VIJAYEEBHAVA talks. So VIJAYEEBHAVA ట్రస్ట్కి thank you so much. ఈరోజు నేను మీ ముందు ఉన్నటువంటి G Srividya, doctor G Srividya, counselling psychologist, motivational speaker and trainer. So ఇక్కడ మనము మన లైఫ్లో చాలా చాలా మార్పులు జరుగుతూ ఉంటాయి. వాటిల్లో కొన్ని భాగాలను మాత్రము మనము తీసుకోబోతున్నాము. అసలు మనము సంతోషంగా ఉండాలి అని అంటే చాలా చాలా విషయాలు అవసరము ఉంటాయి. అంటే మన లైఫ్ని షేర్ చేసుకునేటువంటి వాళ్ళు మన చుట్టూ ఉంటారు, మనము వాళ్ళతో షేర్ చేసుకుంటాము. ఇలాంటి టాపిక్స్ పైన ఈ రోజు నేను ఒక 5 టాపిక్స్ చెప్పాలని అనుకుంటున్నాను. దాంట్లో ఫస్ట్ టాపిక్ ఏంటంటే 5 ways of happiness. So how to share as a how to deal as happy people. మనము ఎలా హ్యాపీగా ఉండాలి అనేది మనకు ఫస్ట్ తెలిసి ఉండాలి. పక్కన వాళ్ళతో ఎలా హ్యాపీగా షేర్ చేసుకుంటూ ఉండాలి అనేది చాలా ఇంపార్టెంట్. మన ఆత్మ అనేది హ్యాపీగా ఉన్నట్లయితే పక్కన వాళ్ళతో కూడా మనము హ్యాపీగా మన లైఫ్ను లీడ్ చేయడానికి ఎంతో ఆస్కారం ఉంది. సో దీంట్లో నేను మీకు 5 వేస్ నేను మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. So first sharing is that I'm going to say one story to you. ఒకరోజు గౌతమ బుద్ధ ఏం చేస్తున్నాడంటే ఆ రావి చెట్టు కింద
షేర్ కాలేదమ్మా, వీడియో స్క్రీన్ షేర్ కాలేదు.
స్క్రీన్ షేర్ కాలేదా? ఒకసారి స్క్రీన్ షేర్ స్టార్ట్ చేస్తానండి. గౌతమ బుద్ధ రావి చెట్టు కింద కూర్చొని తపస్సు చేస్తున్నాడు. మధ్య మధ్యలో ఎవరికైతే సందేహాలు ఉంటాయో, అంటే గ్రామస్తులు ఎవరైతే మధ్య మధ్యలో వస్తూ అడుగుతూ ఉంటారన్నమాట, వారి యొక్క సందేహాలను నివృత్తి చేయమని అడుగుతూ ఉంటారు. Gautama Buddha starts clearing the every doubts of people. అయితే ఇంతలో ఒక వ్యక్తి చాలా స్పీడ్ గా వచ్చి, నాకు చాలా వరీస్ ఉన్నాయి, కానీ నేను ఎన్నోసార్లు నిన్ను అడుగుతున్నాను, కానీ నువ్వేమాత్రం ఆన్సర్ ఇవ్వట్లేదు, you are a bad person, చూడడానికి వేషం వేసుకున్నటువంటి వ్యక్తివి, నీవు ఏమీ చేయలేవు, నీ వల్ల ఏమీ కాదు, నిన్ను నేను భావించట్లేదు సెయింట్గా, సో నువ్వు ఏమాత్రము నాకు యాక్సెప్ట్ కాదు అని చెప్తాడనమాట. సో అయిపోయిన తర్వాత గౌతమ బుద్ధ ఏమీ మాట్లాడు, సైలెంట్ గా ఉంటాడు. ఉన్న తర్వాత కూడా ఆయనకి చాలా కోపం వస్తుంది. కోపం వచ్చి మళ్ళీ అడుగుతూ ఉంటాడనమాట, ఏంటి నేను ఇంతగా మాట్లాడుతుంటే నువ్వేమాత్రం చలించట్లేదు, నువ్వు నిజంగా స్వామివేనా, చాలా యాక్టింగ్ చేస్తున్నావు, నీలో భావాలు ఏమీ లేదు, జనాలను ఆకట్టుకొని నువ్వేదో సాధిద్దామని చూస్తున్నావు, పేరుకు మాత్రమే అని ఈ విధంగా అంటూ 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 అంటూనే ఉంటాడు. ఎప్పుడైతే ఇతను సైలెంట్ అయిపోయి అంత వరకు కూడా గౌతమ బుద్ధ అతను స్టాప్ చేసేంత వరకు ఇతని మాటలని మళ్ళీ స్టార్ట్ చేయలేకపోతాడనమాట. అతను అని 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 ఆగిపోతాడనమాట. ఆగిపోయి ఉన్నప్పుడు గౌతమ బుద్ధ మాట్లాడతాడు, ఏం లేదు, నువ్వు ఎప్పుడైతే నా గురించి first slide this one, yeah, నువ్వు ఎప్పుడైతే నువ్వు నా గురించి మాట్లాడుతున్నావో ఒకసారి నిన్ను నువ్వు చూసుకో, నా గురించి ఏ విధంగా ఆలోచిస్తున్నావు, నా గురించి హ్యాపీగా ఉన్నావా, నువ్వు సాడ్గా ఉన్నావా, ఒకసారి అనలైజ్ చేసుకో అని చెప్తాడనమాట. సో గౌతమ బుద్ధ ఏమని అంటాడంటే, నువ్వు నన్ను ఎప్పుడైతే దూషించడం మొదలు పెట్టావో నీలో నెగిటివ్ థాట్స్ అయ్యాయి, దాన్ని మాత్రం నేను యాక్సెప్ట్ చేయట్లేదు, నువ్వు యాక్సెప్ట్ చేస్తున్నావు అని అడుగుతాడు. నేను నిన్ను ఒక క్వశ్చన్ వేస్తాను, దానికి ఆన్సర్ చెప్పు అని అడుగుతాడు. అవునండి సరే నేను ఆన్సర్ చెప్తాను, కానీ మీరు మాత్రం మంచివారు కాదు అని చెప్తాడనమాట ఆ పర్సన్. సరే తర్వాత ఏమని అంటాడంటే, ఓకే నువ్వు ఒక గిఫ్ట్ తీసుకొని వచ్చి నీకు నచ్చినటువంటి వాళ్ళకి ఇస్తావు, ఇచ్చినప్పుడు వాళ్ళు తీసుకోనట్లయితే నువ్వేం చేస్తావు అని అడుగుతాడు. అవును తీసుకోనట్లయితే నేను చక్క నేను కొనుక్కున్నాను కనుక నా దగ్గరే అట్టి పెట్టుకుంటాను అని చెప్తాడు. అవునా నిజమే, అదే విధంగా నువ్వు ఎప్పుడైతే నువ్వు నా గురించి ఆలోచించావో, నువ్వు నా గురించి ఆలోచిస్తున్నావో అప్పుడు నీలో భావాలు అనేవి రెక్టిఫై అవుతూ ఉన్నాయి. అంటే నా గురించి మాత్రమే థింక్ చేస్తున్నావు కానీ నువ్వు చెప్పలేకపోతున్నా, గట్టిగా చెప్తున్నావు కానీ నువ్వు నీకు నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి కానీ నేను దాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు అని చెప్తాడనమాట. సో ఇలా గౌతమ బుద్ధ అతనికి చెప్తాడు, కన్వే చేయగలుగుతాడు. అంటే మనలో యాక్సెప్టెన్సీ, రిజెక్షన్ అనేది మనలోనే ఉంది. So we have to feel like that. అంటే మనం happiness కావాలి అని అనుకుంటే మనం యాక్సెప్ట్ చేస్తున్నామా, రిజెక్షన్ లో ఉన్నామా అనేది చాలా అవసరం. ఎప్పుడైతే మనలో ఉన్నటువంటి ధైర్యాన్ని మనం కోల్పోతామో అప్పుడు మనము సాడ్నెస్ కి లోన్ అవుతాం. మనకు సెకండ్ యాక్సెప్టెన్స్ కోల్పోయినట్లయితే మనం ధైర్యాన్ని కోల్పోయి మనలో ఎలాంటి ఫీలింగ్ ఉంటుంది అంటే I mine me myself అని, అంటే నాది స్వార్థం అనేటువంటి ఫీలింగ్ వస్తుంది. నాకే కావాలి, నేనే డెవలప్ అవ్వాలి అన్నప్పుడు సొసైటీకి చాలా దూరం అయిపోతాం. సొసైటీకి దూరం అయిపోయినప్పుడు ఏం జరుగుతుంది అంటే మనలో సెల్ఫ్ టార్చర్ స్టార్ట్ అవుతుంది. ఎలాంటి సెల్ఫ్ టార్చర్ స్టార్ట్ అవుతుంది అని అంటే, నేను ఇంకా వాళ్ళు నా గురించి ఏమనుకుంటున్నారు, నేను వాళ్ళతో ఉండకపోతే వాళ్ళు ఏమనుకుంటున్నారు, అయినా నాకెందుకు వాళ్ళతో అనేటువంటి థాట్ మనలో ఉండి హార్ట్ అటాక్ అనేటువంటిది వస్తూ ఉంటుంది. అంటే వరీయింగ్, అంటే సైకలాజికల్ గా మనం వర్రీ అవుతూ ఉంటాం, మనం ఏం ఆలోచించము. So like this we are reducing our life style by thinking in that way. ఇంకా ఎక్కువ చెప్పాలి అని అంటే హార్ట్ అటాక్స్ మెయిన్ గా ఎలాంటి వాళ్ళకు వస్తూ ఉంటాయి అని అంటే ఎక్కువగా సెల్ఫిష్ గా ఆలోచించేటువంటి వాళ్ళకి, నాకే కావాలి, నేనే అంతా, నాకే ఉండాలి అనేటువంటి వాళ్ళకి ఎక్కువగా వస్తుంది. లిబరల్ గా ఆలోచించేటువంటి వాళ్ళకు చాలా తక్కువ అని చెప్పొచ్చు సైకలాజికల్ గా. Yeah next.
సో ఇంకా మనము I thought లో నుండి you thought కి వెళ్ళిపోవాలన్నమాట. నేను నీతో మాట్లాడుతున్నాను. సో మనం మనం అంటూ మాట్లాడుతూ ఉన్నట్లయితే మనమే సైకలాజికల్ గా మనలో మన మార్పులు తీసుకురావడానికి 100% ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఓవర్ సెల్ఫ్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఉండాలి. ఎందుకు ఓవర్ సెల్ఫ్ ఇన్వాల్వ్మెంట్ ఉండాలి అంటే మనం human is a social animal అంటారు. సోషల్ అంటే సోషల్ బీయింగ్, సోషల్ మూమెంట్స్ ఉండాలి. సోషల్ మూమెంట్స్ ఉండనట్లయితే ఎంత బాగా చదువుకున్నటువంటి వ్యక్తినైనా కానీ తప్పకుండా ముందు అనకపోయినా కానీ వెనకనైనా తప్పకుండా వారి గురించి ఖచ్చితంగా అనుకుంటారు. సో వాళ్ళని పక్కన పెట్టడం అనేది జరుగుతుంది. మనం నిజంగా పక్కన వాళ్ళతో అటాచ్ అయి ఉండడం బెస్టా, డిటాచ్ అయి ఉండడం బెస్టా అనేది చూడాలి. హెల్త్ అండ్ మెంటల్ హెల్త్ అనేటువంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ నుండి మనము రెడ్యూస్ అవుతూ తగ్గించుకుంటూ వెళ్ళినట్లయితే definitely we will get happiness. Next, so life is always going to be difficulty. మనకు మన లైఫ్ చాలా డిఫికల్టీగా అనిపిస్తుంది, నిజమే. మనకు మన లైఫ్ అప్పుడప్పుడు మనము చేసేటువంటి పనులు కొన్ని ఎలా ఉంటాయి అని అంటే మనం చేయలేకపోతాం. సో పక్కన వాళ్ళ హెల్ప్ ఖచ్చితంగా తీసుకోవాల్సి వస్తుంది. అప్పుడు దాన్ని డిఫికల్టీగా అనుకోకూడదు. మనము మన థాట్స్ నుండి షిఫ్ట్ అయిపోతూ ఉంటూ ఉండాలి. Only one solution to accept everything. అవును నిజమే, నేను తప్పు చేశాను, నీదే right, okay, excuse me, sorry, thank you లాంటివి మనం ఎక్స్ప్రెస్ చేస్తే అప్పుడు క్లియర్, happiness. కొన్ని సినిమాలలో చూడండి, ఎంతో బింకంగా కొన్ని సంవత్సరాలు మాట్లాడకుండా ఉండేటువంటి వాళ్ళు ఒకటే ఒక చేంజ్, మనం ఒక్కసారి మాట్లాడి చూడు అని వాళ్ళ మనవడో మనవరాలో కొడుకో వచ్చి ఒక్కసారి ఏదో అవేర్నెస్ తెస్తారు. తేవగానే రెండు ఫ్యామిలీస్ అటాచ్ అయిపోతాయి. Yeah, that is the happiness. అంటే మనం మనలో చేంజెస్ తీసుకొచ్చుకోవాలి. అంటే యాక్సెప్టెన్సీ చాలా ఇంపార్టెంట్ అనమాట. So we are not aware to be happy. So మనకు మన happiness గురించి మనకు అర్థం కావట్లేదు. నిజంగా మనం హ్యాపీగా ఉన్నామా, మనం ఏ స్టాండర్డ్ లో ఉన్నామో, సెల్ఫిష్ గా ఉన్నామా, అందరికీ ఉపయోగపడేలా ఉన్నామా, నేనంటే అందరికీ నచ్చుతుందా లేదా అనేటువంటి అనలైజేషన్ కొంతమందే చేసుకుంటారు. నాకు అవసరం లేదు, బయట వాళ్ళు ఏమనుకుంటున్నారో నాకు అవసరం లేదు, నేను బాగా చేస్తున్నాను అని అనుకుంటాము. కాకపోతే ఏంటంటే నిజంగా happiness అనేది మనం అడాప్ట్ చేసుకోవాలి అంటే సో మనకు పాజిటివ్స్ ఉన్న మనకున్నటువంటి పాజిటివ్స్ ని నెగిటివ్స్ ని రెండిటిని మనం ఒక్కసారి అనలైజ్ చేసుకోవాలి. So learn to be happy అంటే మనల్ని మనమే ఒకసారి మొబిలైజ్ చేసుకొని నేను హ్యాపీగా ఉండాలి అని అంటే నాలో నెగిటివ్స్ ఏమున్నాయి, వీళ్ళు ఇలా చెప్పారు, నాలో పాజిటివ్స్ ఏమున్నాయి, I have to grow myself అనేటువంటి థాట్స్ ను మనం ఎప్పుడూ డెవలప్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. నెక్స్ట్, So acceptancy. So acceptancy అంటే ఎలా అండి మరి acceptance? Okay, I will accept myself అని అంటే ఇందులో 3 థింగ్స్ చెప్తున్నాను. రాంగ్ థింగ్, మనము ఏదైతే మనల్ని తప్పు అని చెప్తారో దాన్ని మనం కరెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నించాలి. సో మనం కరెక్ట్ చేసుకున్నప్పుడే కదా, ఓకే అప్పుడు ఎలానో ఉండేది కదా, ఎంత అగ్రెసివ్ గా మాట్లాడేది ఆమె, ఇప్పుడు చూడు ఎంత హంబుల్ గా మాట్లాడుతుందో, she changed lot అని అనుకునే విధంగా ఉండాలి. సో ప్రాబ్లమ్స్ ని మనము ఓవర్కమ్ కావాలి. సో ప్రాబ్లమ్స్ మనం ఓవర్కమ్ అయినప్పుడు మాత్రమే we will get happiness. Irregular గా ఉన్నటువంటి సిచ్యువేషన్స్ కొన్ని ఉంటాయి. అంటే మనం ఒకరికి మాట ఇస్తాం, ఈ పని చేస్తా నేను అని చెప్పేసి మాట ఇస్తాం, వాళ్ళతో మనం ఎప్పుడూ కనెక్ట్ అయి ఉండము. అప్పుడు వాళ్లకు మన పైన చాలా బ్యాడ్ ఇంపాక్ట్ పడుతుంది. సో ఇలాంటి చిన్న చిన్న విషయాలను కూడా మనం యాక్సెప్ట్ చేసుకోవాలి. సో ఫేసింగ్ ప్రాబ్లమ్స్ మనం యాక్సెప్టెన్సీని ఫేస్ చేయాలి ఖచ్చితంగా. నాకంటే చిన్నవాడు, వాడికి నేను సారీ చెప్పడం ఏంటి, లేదు లేదు, అతను నా subordinate, I don't want to accept anything అని అనుకున్నట్లయితే we cannot do anything. So మనం ప్రాబ్లమ్ సాల్వేషన్ కోసం మనం ప్రయత్నించాలని ఇక్కడ నేను చెప్తున్నాను. సో happiness అడాప్ట్ చేసుకోవాలి అంటే ఫెయిల్యూర్స్ ను మనము మనకున్నటువంటి నెగిటివ్స్ ని, ఫెయిల్యూర్స్ ని యాక్సెప్ట్ చేయడం అనేది చూడాలి. సో మనం ఎప్పుడైతే ఈ ఫేసింగ్ అండ్ సాల్వేషన్ అనేది మనం ప్రాబ్లమ్ ను చూసినట్లయితే so we are get success. లేకపోతే మనం ఫెయిల్యూర్ ను ఖచ్చితంగా టేస్ట్ చేయాల్సిందే. సో నెక్స్ట్ ప్రాబ్లమ్స్, సిచ్యువేషన్స్ అనేటువంటివి ఎక్కడెక్కడ ఉంటాయి? మనకున్నటువంటి ప్రాబ్లమ్స్, సిచ్యువేషన్స్ జనరల్ గా ఇంట్లో ఉంటాయి, అంటే వర్క్ ఏరియాలో, జాబ్ లో ఉంటాయి, రిలేషన్షిప్ లో ఉంటాయి, స్టూడెంట్స్ కు ఉంటాయి. Some positive will be coming, positiveness comes in from our heart. ఎందుకంటారు? మనసు ద్వారానే ఫీల్ అయితేనే ఎప్పుడైనా కానీ మనం ఏదైనా సాధించగలం. సో ఎంత ఎదిగినా కానీ ఒదిగే తత్వము అందరిలో ఉండాలి అని చెప్తూ ఉంటారు, కానీ ఒదగలేకపోతారు. కారణం ఏంటి? happiness కావాలని అనుకోరు. ఎందుకంటే మనం మనుషులం, ఉప్పు కారం తింటున్నాం. So solve the problems, situations నుండి బయటపడాలి మనం. ఇప్పుడు ఈ సంగతి ఆలోచించు, అప్పుడు ఎప్పుడో flash back, past, don't worry about the past, future come in the past, present tense. Present tense లో మనం ఏం చేస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. జాబ్ లో అండ్ రిలేషన్షిప్ లో అండ్ స్టడీస్లలో చాలా చాలా పాజిటివ్ గా happiness గా ఉండాలి. సో సాడ్నెస్ గురించి ఒకసారి ఆలోచిద్దాం. నెగిటివ్ గా ఉన్నట్లయితే, సాడ్ గా ఉన్నట్లయితే ఏం జరుగుతుంది? జాబ్ ఏరియాలో చాలా రిస్క్, రిలేషన్షిప్ లో అది చాలా ఇంపార్టెంట్ ఇన్ our life. అంటే ఫ్యామిలీతో రిలేషన్స్ కానీ, ఫ్రెండ్షిప్ రిలేషనే కానీ, ఈ రిలేషన్షిప్స్లలో కూడా మనం నెగిటివ్ వెతుకున్నట్లయితే సాడ్నెస్ ను ఆహ్వానించినట్టే, మీన్స్ మనము welcome చెప్పినట్లే. సో ఈ విధంగా మనము వెళ్ళకూడదు, it's a bad thing. Next, so great things will come with the patience and discipline. So మరి అవునండి, నాకు సిచ్యువేషన్ చూడగానే కంట్రోల్ చేసుకోలేకపోయానండి. నా దగ్గరికి కౌన్సిలింగ్స్కి వచ్చినటువంటి వాళ్ళు అంటూ ఉంటారు, మేడం మీరు ఇచ్చిన టిప్స్ చాలా యూజ్ చేస్తున్నాను, కానీ సిచ్యువేషన్లో నేను దాన్ని చాలా అంటే ట్యాకిల్ చేయలేక అగ్రెసివ్ అవుతున్నాను మేడం అని అంటూ ఉంటారు. యా, రియల్లీ గ్రేట్ థింగ్స్, చాలా గొప్ప విషయాలు ఉంటాయి, అన్కంట్రోలబుల్ థింగ్స్ ఉంటాయి. వాటిని మనము పేషెన్సీతోని డిసిప్లిన్ తోని మనము ఖచ్చితంగా వాటిని ముందుకు తీసుకొని వెళ్ళాలి. ఎంత గొప్పవాడికైనా కానీ ఎక్కడో ఒక దగ్గర, పెద్దవాడికైనా ఎక్కడో ఒక దగ్గర వీక్నెస్ ఉంటుంది. ఆ వీక్నెస్ ను పట్టుకొని పక్కన వాళ్ళు ఖచ్చితంగా నేను మొన్న ఒక సెషన్ లో చెప్పాను మన దాంట్లోనే విజయ్ బాలుని, అంటే బయట వాళ్ళు ఎక్కువ మనల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, వాళ్ళని చూసిన దానికంటే ఎక్కువ మనల్ని బయట వాళ్ళని చూసిన దానికే ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు. అంటే షోయింగ్ the finger, ఇది చాలా ఇంపార్టెంట్. వాళ్ళు చూస్తూ ఉంటారు, కానీ వాళ్ళు గమనిస్తారు అని మనం ఫీల్ అయినప్పుడే కదా పేషెన్సీ మనకు వస్తుంది. Patience is asset for us. అదొక డైమండ్ అనుకోండి, మన దగ్గర ఉన్నటువంటి డైమండ్ చాలా విలువైంది కదా. సో ప్లాటినం అనుకోండి, డిసిప్లిన్ అనేది ప్లాటినం అనుకోండి. సో ఈ డైమండ్ అండ్ ప్లాటినం ఉన్నట్లయితే నువ్వు ఎంత ఐశ్వర్యవంతులు అంటే, దీంతో పాటు వీటిని జోడించినట్లయితే మనకు ఒక అద్భుతమైనటువంటి ప్రోడక్ట్ happiness ఖచ్చితంగా మన సొంతం అవుతుంది. Next, so I covered the 5 things which are be less self involved. అంటే మనము తక్కువగా ఇన్వాల్వ్ అవ్వాలి అని చెప్తున్నాం. ఎందుకు తక్కువగా ఇన్వాల్వ్ అవ్వాలి అంటే నెగిటివ్ థాట్స్ నుండి బయటికి వెళ్తూ happiness ను మాత్రమే అడాప్ట్ చేసుకుంటూ ఉంటూ మనలో మనము అంటే ఐ నాది నాది అనేటువంటి ఫీలింగ్ ను పక్కన పెట్టి, so we and you and మనము అనేటువంటి ఫీలింగ్ లో ఉండాలి. So life is always going to be a difficulty and accept it. So life is always going to be a difficulty. బాగా బాధ అనిపిస్తుంది, డిఫికల్టీగా అనిపిస్తుంది, ఏంటి నా కర్మ, ఎప్పుడు నాకే జరగాల ఇలా, నేనేం చేస్తున్నాను అసలు అనేటువంటి డిఫికల్టీస్ చాలా జరుగుతూ ఉంటాయి. అంటే వర్క్ ఏరియాలో కానీ జరుగుతూ ఉంటాయి. So accept it, you can accept every area whatever it may be. So accept చేస్తూ ఉంటే ఎన్ని కష్టాలు వచ్చినా చూడు అతను ఎంత అద్భుతంగా అన్ని ఓవర్కమ్ అయిపోతున్నాడో, he is the role model అని మనల్ని అనుకోవాలి, ఆ విధంగా ఉండాలి. We aren't written by to some happiness and learn to be happy. So We are going to learn to overcome the situations to be happy. We should be an happy person. మనం ఒక హ్యాపీ పర్సన్ గా మనం అందరికీ కనిపించేలాగా ఉండాలి. So don't take what so don't take any life is always going to be it difficulty acceptance, and we are under we aren't worried to be happy, learn to be happy. So we are ready to face all the problems. We are ready to be with all society. So మనము హ్యాపీగా ఉండడానికి ఎప్పుడు మనం ప్రయత్నిస్తూనే ఉండాలి. దానిలో ఏమంటారు, ఒక హార్స్ రైడింగ్ చేస్తున్నటువంటి పర్సన్ ఎంత కంట్రోల్డ్ గా ఉంటాడో అదే విధంగా మనం happiness ను welcome చెప్పినప్పుడు కూడా అంతే కంట్రోల్ గా ఉండాలి. Don't take things for granted. So మనకు ఏవైతే విషయాలు ఉంటాయో వాటిని so granted, no problem, nothing to forget అని అనుకుంటామో అప్పుడు ఫర్గెటింగ్ విషయాలను మనం ఎప్పుడైతే మర్చిపోయే విషయాలను మనము మళ్ళీ వాటిని మళ్ళీ గుర్తు చేసుకుంటామో డెఫినెట్లీ మనకు ఖచ్చితంగా సాడ్నెస్ మన దగ్గరికే వస్తుంది, welcome చెప్తాం. సో సాడ్నెస్ ని దూరం చేసుకోవడం కోసం మనం happiness ని అడాప్ట్ చేసుకోవాలి. మనల్ని ఎవరైతే హర్ట్ చేస్తారో వాళ్ళతోనే ఎక్కువగా సత్సంబంధాలు పెంచుకోండి. అయ్యో నేను అనవసరంగా అన్నాను కదా అతన్ని అనేటువంటి సిచ్యువేషన్ లోకి తీసుకొని వెళ్ళాలన్నమాట. Great things will be come. So many great things will be come. So ఎట్లా అంటే మన లైఫ్ లో చాలా చాలా గ్రేట్ థింగ్స్ జరుగుతుంటాయి. We will overcome or we have to accept అనేది మనలో ఉంది. డిసిప్లిన్ అండ్ పేషెన్సీతో మనం ఏం చేయాలి అని అంటే మనలో ఉన్నటువంటి మంచి భావాలను ఎలివేట్ చేసుకుంటూ ఉండాలి. సో ఎట్లా డిసిప్లిన్ పెంచుకోవాలి అని అంటే నిజంగా మనం సంతోషంగా ఉన్నట్లయితే, ఎంతో సంతోషాన్ని మనము యాక్సెప్ట్ చేసినట్లయితే, కోపాన్ని తగ్గించుకొని ప్రేమను పెంచుకున్నట్లయితే definitely we will get success. So next topic.